సిద్దిపేట మోడల్లా ఉంది.
అంతకు మించి.
రేయ్, నా దగ్గరకు వస్తుందేంట్రా? Hello, I'm committed.
I'm Saraswati.
I'm Jai. What Kamal Khader Khan last seen location మయన్మార్లో. అక్కడ ఉన్న కలవడానికి వెళ్తున్నాడు, ఏదో ప్లాన్ చేస్తున్నాడు. నువ్వు అక్కడికి వెళ్ళాలి. అక్కడ లోకల్ ఏజెంట్ అభినవ్ నీకు హెల్ప్ చేస్తుంది. And one more important thing,
Subhash, you don't have to worry about him. తను నాకు కలీగ్ are mentor మాత్రమే కాదు, చాలా మంచి ఫ్రెండ్ కూడా. నేను ఇప్పుడు రాలో ఉన్నాను అంటే అది సుభాష్ వల్లే. I really miss him. You can trust me.
ఈ మిషన్ ఖాదర్ గురించి కాదు, మా అన్నయ్య సుభాష్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి. జోర్డన్లో నీకు
జోర్డన్లో అక్రమ్ అని నా బ్యాచ్మేట్ ఉన్నాడు. తను నీకు హెల్ప్ చేస్తాడు.
Thank you.
Good luck.
క్యా హాల్ సర్ జీ, నయా బజార్ చలేంగే? Nice song.
ఒరేయ్, ఆ పాట ఆపుందు, నీకు తెలుసు కదా.
ఏమేంద్రా?